నమస్కారం. ఈరోజు మనం ఒక సున్నితమైన కానీ చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. మన దగ్గర ఇస్లాం మత ఛాందసవాదం, తీవ్రవాద పద్ధతులు అనే అంశంపై కొంత సమాచారం ఉంది. ఇందులో కొన్ని వివాదాస్పద పద్ధతులు, నమ్మకాల గురించి వివరాలున్నాయి.
అవును, మన ఉద్దేశం ఏంటంటే ఈ ఆధారాల్లో ఉన్న సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుంచడం. అంతే. అంటే కొన్ని తీవ్రవాద ఛాందసవాద సమూహాలతో ముడిపడి ఉన్నాయని చెప్పబడుతున్న కొన్ని ఆచారాలు, చట్టాలు, హింసాత్మక చర్యల గురించి తెలుసుకోవడం. ఇందులో మా సొంత అభిప్రాయాలుగాని వ్యాఖ్యానాలుగాని ఏమీ ఉండవు. కేవలం సమాచార విశ్లేషణ మాత్రమే. సరే, వివరాల్లోకి వెళ్దాం.
అవును, ఇది చాలా జాగ్రత్తగా చర్చించాల్సిన అంశం. ఈ వివరాలు వింటుంటే కొంచెం కలవరంగా అనిపించవచ్చు కూడా. కాని మన లక్ష్యం భయపెట్టడం కాదు. ఈ ఆధారాల్లో పేర్కొన్న వాస్తవాలు, వాటి వెనుక ఉన్నాయని చెప్పే కారణాలు, వాటి ప్రభావం, వీటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రపంచంలో కొన్ని చోట్ల జరుగుతున్న కొన్ని తీవ్రమైన సమస్యలపై ఇదొక అవగాహన అన్నమాట. కరెక్ట్. సరే, మొదటిగా మత దూషణ అంటే బ్లాస్ఫెమీ ఆరోపణలు. వీటి గురించి మనకున్న సమాచారంలో ఏముంది? పాకిస్తాన్, సౌదీ అరేబియా లాంటి దేశాల్లో ఇస్లాంను అవమానించారు అనే ఆరోపణ వస్తే మరణశిక్ష లేదా గుంపు దాడులు జరుగుతున్నాయని ఈ ఆధారాలు చెబుతున్నాయి. ఉదాహరణకి పాకిస్తాన్ గవర్నర్ సల్మాన్ తసీర్ హత్య గురించి, అలాగే రాజస్థాన్లో కన్హయ్యలాల్ హత్య గురించి కూడా ప్రస్తావించారు కదా?
అవును, ఆ సంఘటనలు పేర్కొన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే ఇలాంటి చర్యలు లేదా చట్టాలు భావ ప్రకటనా స్వేచ్ఛపై చాలా తీవ్రమైన ప్రభావం చూపుతాయని ఈ ఆధారాలు వివరిస్తున్నాయి. ఫ్రాన్స్లో చార్లీ హెబ్డో పత్రికపై దాడి, బంగ్లాదేశ్లో అభిజిత్ రాయ్ లాంటి బ్లాగర్ల హత్యలు, ఇవన్నీ కూడా ఈ కోవలోకే వస్తాయని అంటున్నారు. అలాగే మతం మారడం అంటే అపోస్టసీ, ఇది కూడా కొన్ని దేశాల్లో సౌదీ అరేబియా, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి చోట్ల మరణశిక్షకు దారితీయవచ్చని ఈ పత్రాలు చెబుతున్నాయి. అయాన్ హిర్సీ అలీ లాంటి వాళ్లు దేశం విడిచి వెళ్లాల్సి రావడం వెనుక ఇదే కారణమని కూడా నమోదైంది.
అంటే ఒకవైపు భావప్రకటన స్వేచ్ఛ, మరోవైపు మత విశ్వాసాలు. వీటి మధ్య సంఘర్షణ స్పష్టంగా కనిపిస్తోందన్నమాట. సరే, ఇక మహిళలు, బాలికలపై ప్రభావం చూపుతున్నాయని చెప్పే కొన్ని ఆచారాల గురించి ఈ ఆధారాల్లో ఏముంది?
ముఖ్యంగా రెండు విషయాలున్నాయి. ఒకటి స్త్రీ జననాంగ ఖండన, FGM అంటారు కదా. ఆఫ్రికా, ఆసియాలోని కొన్ని వర్గాల్లో చిన్నపిల్లలకు అంటే 5-7 ఏళ్ల బాలికలకు ఇది జరుగుతుందని, పవిత్రత కోసమో వివాహ యోగ్యత పెంచడానికో ఇలాంటి కారణాలతో దీన్ని సమర్థిస్తారని ఈ సమాచారం ద్వారా తెలుస్తుంది. ఐక్యరాజ్యసమితి దీన్ని తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనగా ఖండించింది కూడా.
అమ్మో! దాంతోపాటే బాల్య వివాహాల సమస్య కూడా ఉందంటున్నారు కదా?
అవును.
యెమెన్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి ప్రాంతాల్లో, అలాగే కొన్ని ఛాందసవాద వర్గాల్లో చాలా చిన్న వయసులోనే, అంటే 9-12 ఏళ్ల బాలికలకు పెళ్లిళ్లు చేస్తున్నారని ఈ వివరాలు సూచిస్తున్నాయి. దీనికి కారణమేంటంటే కొందరు మత పెద్దలు ప్రవక్త వివాహాన్ని అక్షరాలా పాటించాలని చెప్పడమే అని కొన్ని వ్యాఖ్యానాలున్నాయి. యెమన్లో చాలా చిన్న వయసులోనే గర్భం దాల్చి ప్రసవంలో చనిపోయిన బాలికల కథలు కూడా వింటున్నాం. అలాంటివి కూడా ఇందులో నమోదయ్యాయి.
నిజంగా చాలా కలవరపరిచే విషయాలివి. ఇంకా బలవంతపు మతమార్పిడుల గురించి కూడా ప్రస్తావన ఉంది.
అవును.
పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో కూడా మైనారిటీ బాలికలను, అంటే హిందూ, క్రిస్టియన్ బాలికలను కిడ్నాప్ చేసి బలవంతంగా మతం మార్చి ఆ తర్వాత పెద్ద వయసు వారికిచ్చి పెళ్లి చేస్తున్నట్లు ఆధారాలు చెబుతున్నాయి. పాకిస్తాన్లోని సింధ్ ప్రాంతంలో ఏటా డజన్ల కొద్దీ హిందూ బాలికలు ఇలాగే అదృశ్యమవుతున్నారని కొన్ని నివేదికలున్నాయి.
ఈ అంశాలన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే కొన్ని ఛాందసవాద వర్గాల్లో బహుభార్యత్వం, అంటే పొలిగామి, దాన్ని ప్రోత్సహించడం, అలాగే ఎక్కువ మంది పిల్లల్ని కనడం ద్వారా ఇతర వర్గాల జనాభాను దాటిపోవాలనే ఒక ఆలోచన. దీన్ని జనాభా జిహాద్ లాగా ప్రచారం చేస్తున్నారని కూడా ఈ ఆధారాలు చెబుతున్నాయి. అంటే జనాభాను ఒక వ్యూహంలా పెంచుకోవాలనే ఉద్దేశమన్నమాట. భారతదేశంలో ముస్లిం పర్సనల్ లా కింద బహుభార్యత్వం చట్టబద్ధం కావడం కూడా ఈ చర్చకు ఆస్కారమిస్తోంది.
ఓహో, ఇవి కాకుండా మరికొన్ని హింసాత్మక పద్ధతుల గురించి కూడా వివరాలున్నాయి కదా. ఆత్మాహుతి దాడులను అమరత్వంగా చూడటం, స్వర్గానికి మార్గమని నమ్మటం, అల్ఖాయిదా, ఐసిస్, టలిబాన్ లాంటి గ్రూపుల్లో ఇది కనిపిస్తోందంటున్నారు. అలాగే దుస్తులు సరిగా లేవని యాసిడ్ దాడులు చేయడం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ప్రేమ వివాహాలు చేసుకుంటే పరువు హత్యలు చేయడం, పాకిస్తాన్ మధ్యప్రాచ్యంలో ఇవెక్కువట. కందీల్ బలోచ్ ఉదంతం గుర్తుండే ఉంటుంది. ఇలాంటిది కూడా ఈ సమాచారంలో ఉన్నాయి.
అవును, ఇవన్నీ ప్రస్తావించారు.
అయితే ఇదంతా విన్న తర్వాత మనకు ఏమర్థమవుతోంది? ఈరోజు మనం చూసినవి కొన్ని తీవ్రవాద, ఛాందసవాద సమూహాలతో సంబంధమున్నాయని చెప్పబడుతున్న ఆందోళనాకర పద్ధతులు. ఇవి ప్రాథమిక మానవ హక్కులను, ముఖ్యంగా మహిళలు, బాలికలు, మైనారిటీల హక్కులను కాలరాస్తున్నాయని ఈ ఆధారంలోని సమాచారం చాలా స్పష్టంగా చెబుతోంది.
నిజమే. ఇది ఒక కీలకమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. మత విశ్వాసాలు, సాంస్కృతిక ఆచారాలు, అందరికీ వర్తించే మానవ హక్కులు, వీటి మధ్య సమతుల్యతను ఎలా సాధించాలి? ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం గుర్తించాలి. ఈ ఆధారాల్లో పేర్కొన్న తీవ్రవాద వ్యాఖ్యానాలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది శాంతియుత ముస్లింల సాధారణ విశ్వాసాలకు మధ్య చాలా తేడా ఉంది. ఆ తేడాను గుర్తించడం ముఖ్యం.
ఈ తీవ్రవాద భావజాలాలను ఎదుర్కోవడంలో విద్య, లౌకిక చట్టాలు, మితవాద స్వరాల పాత్ర ఎంత ఉంటుందో ఆలోచించాలి. ఈ విభిన్న విలువల మధ్య ఘర్షణను ఎలా పరిష్కరించగలమనేది సమాజాలు ఎప్పుడూ ఆలోచించాల్సిన ప్రశ్న. బహుశా ఈ తీవ్రవాద భావజాలాల మూల కారణాలను మనం ఎంత లోతుగా అర్థం చేసుకోగలిగితే వాటిని ఎదుర్కొనే మార్గాలు అంత స్పష్టంగా కనిపిస్తాయేమో అని ఆలోచించవచ్చు.